నమస్తే అండి.
నమస్తే.
అనిల్ కుంబ్లే వేస్తాడు స్పిన్ను, మన మలికిపురంలో ఉంది డాల్ఫిన్.
బట్టతలోడు దువ్వెన పెట్టుకోడు, భయం ఉన్నోడు దేన్ని పట్టుకోడు.
అందరూ పలావ్ తినాలి, అందులో నేను కూడా ఉండాలి. ఆర్డినరీ పలావ్ ప్యాకెట్లో 5 పెద్ద పీసులు ఉండాలి, అందులో జస్ట్ 3 పీసులకే కడుపు నిండిపోవాలి.
నువ్వు మనిషా పశువా?
దీన్ని హోటల్ అనాలో లేక నాలాంటి బిర్యానీ లవర్స్కి ఆకలి తీర్చే ఆలయం అనాలో తెలియటం లేదు, అంత అద్భుతంగా ఉంది.
అంటే పబ్లిక్ అయిపోయారంటారా మీరు? బరితెగించేశారా?
ఇక్కడ ఒక స్పెషల్ బిర్యానీ ఉంటుందండి, దాని పేరు మిక్స్ బిర్యానీ అంట. అదేనండి మిక్స్ పలావు. అది గనక మీరు తిన్నారంటే
Fantastic, super, mind blowing, unbelievable.
అనేంతలా మీ మనసును దోచేసుకుంటుంది. అలా ఎందుకన్నాను అంటే, సాధారణంగా మనం ఎక్కడన్నా బిర్యానీ తింటే అందులో పీస్ ఎక్కడుందో ఎత్తుక్కోవాలి.
నిజమేనయ్యా పుల్లారావు.
కానీ మిక్స్ బిర్యానీలో పీసుల మధ్య అన్నం ఎక్కడుందో ఎత్తుక్కోవాలన్నమాట.
ఓహో కాదు.
ఇంకా ఫ్రైడ్ రైస్ లవర్స్కి అయితే ఇది ఫేవరెట్ ప్లేసు. ఎందుకంటే అప్పుడే కోసిన ఫ్రెష్ వెజిటేబుల్స్తో అలా నూనెలో ఫ్రై చేసి ఫ్రై చేసి ఇస్తే అది తినడంలో ఉండే కిక్కే వేరు.
డిస్టెన్స్ ఎంత సార్?
ఇది ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చి మలికిపురం నుంచి గుడుమల్లంక వెళ్ళే రోడ్డు టర్నింగ్లో ఉంటుంది.
ఏంట్రా ఏమంటున్నావు?
ఇంకెక్కడ ప్రైసెస్ గురించి మాట్లాడుకుంటే మిక్స్డ్ పలావ్, అదేనండి మిక్స్ బిర్యానీ 350 రూపాయలు. మటన్ పలావ్ వచ్చేసి ఫుల్ 300, హాఫ్ 250.
ఓహో.
స్పెషల్ పలావ్ వచ్చేసి ఫుల్ 200, హాఫ్ 150. ఆర్డినరీ పలావ్ వచ్చేసి ఫుల్ 180, హాఫ్ 100. ఫ్రైడ్ రైస్ వచ్చేసి ఫుల్ 120, హాఫ్ 100. లోపలికి వెళ్ళి పార్సల్ చేయడం చూశానండి. హాఫ్ క్వాంటిటీ కూడా ఇద్దరికి సరిపోయేలా ఉంది. వీళ్ళు మెయింటైన్ చేసే ఒక యూనిక్ టేస్ట్ వల్ల ఈ ప్లేస్ కి హోటల్ ల్యాండ్ మార్క్ లా తయారైంది. ఇక్కడ పార్సల్స్ మాత్రమే కాదు, లోపల అదిరిపోయే సిట్టింగ్ కూడా ఉంది. ఒక్కొక్కసారి క్రౌడ్ ఎక్కువగా ఉంటుంది. మంచి రీజనబుల్ ప్రైస్ లో మీ జీర్ణాశయాన్ని ఇబ్బంది పెట్టకుండా ఉండే క్వాలిటీ అండ్ టేస్టీ ఫుడ్ కావాలి అంటే మన మలికిపురంలో ఉన్న ఈ డాల్ఫిన్ రెస్టారెంట్ కి వచ్చేయండి. ఒకసారి తిన్న తర్వాత నేను విన్నది నిజమేరా బుల్లోడా అని మీరు అనుకోకపోతే నన్ను అడగండి. Thank you.